ఓం శాంతి. ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు మీ యోగ బలము ద్వారానే వికర్మలను వినాశనం చేసుకుని పావనంగా అయ్యి పావన ప్రపంచాన్ని తయారు చేయాలి. ఇదే మీరు చేసే సేవ. ప్రశ్న: దేవీ దేవతా ధర్మంలో ఏ విశేషత మహిమ చేయబడింది? జవాబు: దేవీ దేవతా ధర్మమే చాలా సుఖమునిచ్చేది. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలు ఉండవు. పిల్లలైన మీరు మూడు బై నాలుగవ వంతు అనగా ముక్కాలు భాగం సుఖాన్నే పొందుతారు. ఒకవేళ సగము సుఖము సగము దుఃఖము ఉన్నట్లయితే అందులో మజానే ఉండదు. ఓం శాంతి. భగవాను వాచ. భగవంతుడి అర్థం చేయిస్తున్నారు. ఏ మనుష్య మాతృణ్ణి భగవంతుడు అని అనలేము. దేవతలను కూడా భగవంతుడు అని అనరు. భగవంతుడు నిరాకారులు, వారికి ఏ సాకార రూపం కానీ ఆకార రూపం కానీ ఉండదు. సూక్ష్మవతన వాసులకు కూడా సూక్ష్మ ఆకారం ఉంటుంది. అందుకే దానిని సూక్ష్మవతనము అని అంటారు. ఇక్కడ సాకార మనుషుల శరీరాలు ఉన్నాయి కనుక దీనిని స్థూలవతనము అంటారు. సూక్ష్మవతనంలో ఈ ఐదు తత్వాల స్థూల శరీరం ఉండదు. ఈ ఐదు తత్వములతోనే మనుష్య శరీరం తయారైంది. దీనిని మట్టి బొమ్మ అని అంటారు. సూక్ష్మవతన వాసులను మట్టి బొమ్మలు అని అనరు. దేవతా ధర్మం వారు కూడా మనుషులే, కానీ వారిని దైవీ గుణములు కలిగిన మనుష్యులని అంటారు. ఈ దైవీ గుణాలను శివబాబా నుండి ప్రాప్తి చేసుకున్నారు. దైవీ గుణాలు కలిగిన మనుషులకు అసురీ గుణాలు కలిగిన మనుషులకు ఎంత వ్యత్యాసం ఉంది. మనుష్యులే శివాలయము లేక వేశ్యాలయంలో ఉండేందుకు యోగ్యులుగా అవుతారు. సత్యుగాన్ని శివాలయం అంటారు. సత్యుగం ఇక్కడే ఉంటుంది. మూల వతనంలో కానీ సూక్ష్మ వతనంలో కానీ ఉండదు. అది శివబాబా ద్వారా స్థాపన చేయబడిన శివాలయము అని పిల్లలైనా మీకు తెలుసు. ఎప్పుడు స్థాపన చేశారు? సంగం యుగంలో. ఇది పురుషోత్తమ సంగం యుగం. ఇప్పుడు ఇది పతిత తమో ప్రధానమైన ప్రపంచం. దీనిని సతో ప్రధాన నూతన ప్రపంచమని అనరు. నూతన ప్రపంచాన్ని సతో ప్రధానమని అంటారు. అదే ఎప్పుడైతే పాతదిగా అవుతుందో అప్పుడు దానిని తమో ప్రధానమని అంటారు. మళ్ళీ సతో ప్రధానంగా ఎలా అవుతుంది? పిల్లలైనా మీ యోగ బలము ద్వారా. యోగ బలము ద్వారానే మీ వికర్మలు వినాశనం అవుతాయి. అంతేకాక మీరు పవిత్రంగా కూడా అవుతారు. పవిత్రుల కొరకు తప్పకుండా పవిత్ర ప్రపంచం కావాలి. క్రొత్త ప్రపంచాన్ని పవిత్రమైన ప్రపంచమని, పాత ప్రపంచాన్ని అపవిత్ర ప్రపంచమని అంటారు.
పవిత్ర ప్రపంచాన్ని తండ్రి స్థాపన చేస్తారు. అపవిత్ర ప్రపంచాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. ఈ విషయాలను గురించి మనుషులు ఎవ్వరికీ తెలియదు. ఈ ఐదు వికారాలు లేకుంటే మనుషులు దుఃఖితులై తండ్రిని ఎందుకు స్మృతి చేస్తారు? తండ్రి చెప్తున్నారు, నేను దుఃఖహర్త సుఖకర్తను. పది తలలు ఉన్న రావణుడి ఐదు వికారాల దిష్టి బొమ్మను తయారు చేశారు. ఆ రావణుడిని శత్రువుగా భావించి తగలబెడతారు. అలాగని ద్వాపరం ఆది నుండే తగలబెట్టడం ప్రారంభం చెయ్యరు. ఎప్పుడైతే తమో ప్రధానంగా అవుతారో అప్పుడు ఎవరో మత మతాంతరాల వారు కూర్చొని వారి అభిప్రాయాలను తెలియజేసి ఈ క్రొత్త విషయాలను తెలియజేస్తారు. ఎప్పుడు ఎవరైనా చాలా దుఃఖాన్ని ఇస్తారు, అప్పుడు వారి దిష్టి బొమ్మను తయారు చేస్తారు. ఇక్కడ కూడా మనుషులకు ఎప్పుడైతే చాలా దుఃఖం కలుగుతుందో అప్పుడు ఈ రావణుడి దిష్టి బొమ్మను తయారు చేసి తగలబెడతారు. మీకు మూడు బై నాలుగవ వంతు సుఖం ఉంటుంది. ఒకవేళ సగము దుఃఖం ఉంటే అందులో మజా ఏముంటుంది అంటే నాలుగు యుగాలలోనూ మీరు ముక్కాలు భాగం సుఖం పొందారు. తండ్రి చెప్తారు, మీ దేవి దేవతా ధర్మం చాలా సుఖాన్ని ఇస్తుంది. ఈ సృష్టి అయితే అనాదిగా ఉంది. ఈ సృష్టి ఎందుకు తయారైంది, ఎప్పుడు సమాప్తం అవుతుంది అని ఎవ్వరూ అడగరాదు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. శాస్త్రాలలో కల్పమాయువు లక్షల సంవత్సరాలుగా చూపించారు. తప్పకుండా సంగం యుగం కూడా ఉంటుంది. ఆ సమయంలోనే సృష్టి పరివర్తన అవుతుంది. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ చేస్తున్నారో అలా వేరెవ్వరూ అర్థం చేసుకోలేరు. బాల్యంలో రాధాకృష్ణులు అనే పేర్లు ఉంటాయి. తర్వాత స్వయంవరం జరుగుతుంది. ఇరువురు వేరు వేరు రాజధానులకు చెందినవారు. తర్వాత వారి స్వయంవరం జరుగుతుంది. అప్పుడు వారు లక్ష్మీ నారాయణులుగా అవుతారని కూడా వారికి తెలియదు. ఈ విషయాలన్నీ తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రియే జ్ఞానపూర్ణులు, అలాగని వారు సర్వజ్ఞులు అని కాదు. ఇప్పుడు తండ్రి వచ్చి జ్ఞానాన్ని ఇస్తున్నారు అని మీకు తెలుసు. జ్ఞానము పాఠశాలలో లభిస్తుంది. పాఠశాలలో ముఖ్య లక్ష్యం తప్పకుండా ఉండాలి. ఇప్పుడు మీరు చదువుకుంటూ ఉన్నారు. చీచీ ప్రపంచంలో రాజ్య పాలన చేయలేరు. పుష్పాల ప్రపంచంలో రాజ్య పాలన చేస్తారు. రాజయోగాన్ని సత్యుగంలో ఎవ్వరూ నేర్పించరు. సంగమ యుగంలోనే తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది అనంతమైన విషయం. తండ్రి ఎప్పుడు వస్తారో ఎవ్వరికీ తెలియదు. గాఢాంధకారంలో ఉన్నారు. జ్ఞాన సూర్యుడి పేరుతో జపాన్ దేశం వారు తమను సూర్యవంశీలమని చెప్పుకుంటారు. వాస్తవానికి దేవతలు సూర్యవంశీయులు. సూర్యవంశీయుల రాజ్యం సత్యుగంలో ఉండేది. జ్ఞాన సూర్యుడు ఉదయించాడు కనుక భక్తి మార్గంలోని అంధకారం సమాప్తమైంది అని గాయనముంది. క్రొత్త ప్రపంచం పాతదిగా, పాత ప్రపంచం మళ్ళీ క్రొత్తదిగా అవుతూ ఉంటుంది. ఇది అనంతమైన పెద్ద ఇల్లు. ఇది ఎంతో పెద్ద రంగస్థలం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు చాలా సేవ చేస్తాయి. రాత్రి సమయంలో చాలా పని నడుస్తుంది. ఇలాగే కొందరు రాజులు పగలు నిద్రిస్తారు, రాత్రి సమయంలో తమ సభ మొదలైనవి నడిపిస్తారు, కొనుగోలు చేస్తారు. ఇది ఇప్పటికీ అక్కడక్కడ జరుగుతూ ఉంది. పరిశ్రమలు మొదలైనవి రాత్రి సమయంలో నడుస్తాయి. ఇవి హద్దులోని రాత్రింబవళ్ళు. అది బేహద్దు విషయం. రెండు యుగాలు పగలు స్వర్గం, రెండు యుగాలు రాత్రి ద్వాపర కలియుగాలు నరకం. ఈ విషయాలు మీ బుద్ధిలో తప్ప వేరెవ్వరి బుద్ధిలో లేవు. వారికి శివబాబా గురించి కూడా తెలియదు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ అని బ్రహ్మ గురించి కూడా అర్థం చేయించారు. తండ్రి ఎప్పుడు సృష్టిని రచిస్తారో అప్పుడు తప్పకుండా ఎవరిలోనైనా ప్రవేశిస్తారు. పావనమైన మనుషులైతే సత్యుగంలో మాత్రమే ఉంటారు. కలియుగంలో అందరూ వికారాల నుండి జన్మిస్తారు. అందుకే పతితులు అనబడతారు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది అని మనుషులు ప్రశ్నిస్తారు. అరే, మీరు దేవతలను సంపూర్ణ నిర్వికారులు అని అంటారు. చాలా శుద్ధంగా వారి మందిరాలను నిర్మిస్తారు. బ్రాహ్మణులను తప్ప ఎవరిని లోనికి అనుమతించరు. వాస్తవానికి దేవతలను వికారులెవ్వరూ స్పర్శించలేరు. కానీ వర్తమాన సమయంలో ధనము ద్వారా అన్నీ జరుగుతాయి. కొందరు తమ ఇంట్లో మందిరాలు మొదలైనవి నిర్మించుకున్న బ్రాహ్మణులనే పిలుస్తారు పూజలు నిర్వర్తించడానికి. ఇప్పుడు బ్రాహ్మణులు కూడా వికారులే. కేవలం పేరుకు మాత్రం బ్రాహ్మణులు. ఈ ప్రపంచమే వికారీ ప్రపంచం. కనుక పూజ కూడా వికారుల ద్వారానే జరుగుతుంది. నిర్వికారులు ఎక్కడి నుండి వస్తారు? నిర్వికారులు సత్యుగంలో మాత్రమే ఉంటారు. వికారాలలోకి వెళ్ళని వారిని నిర్వికారులు అని అనేందుకు వీలు లేదు. శరీరమైతే వికారాల నుండే జన్మించింది కదా. సత్యుగంలో వికారాల నుండి జన్మించరు. అందరూ పవిత్రులు అక్కడ. ఇదంతా రావణ రాజ్యము అని తండ్రి ఒకే మాట చెప్పారు. రామరాజ్యంలో సంపూర్ణ నిర్వికారులు, రావణ రాజ్యంలో వికారులు ఉంటారు. సత్యుగంలో పవిత్రత ఉండేది కనుక శాంతి సంపదలు కూడా ఉండేవి. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. ఇది మీరు చూపించగలరు. అక్కడ ఐదు వికారాలు ఉండవు. అది భగవంతుడు స్థాపన చేసిన పవిత్ర రాజ్యం. భగవంతుడు పతిత రాజ్యాన్ని స్థాపన చేయరు. సత్యుగంలో ఒకవేళ పతితులు ఉన్నట్లయితే నన్ను పిలిచేవారు కదా. అక్కడ ఎవ్వరూ పిలవనే పిలవరు. సుఖంలో ఎవ్వరూ స్మృతి చేయరు. సుఖ సాగరులు, పవిత్రత సాగరులు అని పరమాత్ముని మహిమ కూడా చేస్తారు.
శాంతి కావాలి అని అంటారు కూడా. ఇప్పుడు పూర్తి ప్రపంచంలో మనుష్యులు శాంతిని ఎలా స్థాపించగలరు? శాంతి రాజ్యం ఒక్క స్వర్గంలోనే ఉండేది. ఎప్పుడైనా ఎవరైనా పరస్పరంలో కొట్లాడుకుంటే శాంతింప చేయవలసి ఉంటుంది. అక్కడ ఒకే రాజ్యం ఉంటుంది. తండ్రి చెప్తారు, ఈ పాత ప్రపంచమే ఇప్పుడు సమాప్తం అవుతుంది, మహాభారత యుద్ధములు అంతా వినాశనం అవుతుంది. వినాశకాలే విపరీత బుద్ధి అని కూడా వ్రాయబడి ఉంది. వాస్తవానికి పాండవులు మీరే కదా. మీరు ఆత్మిక మార్గదర్శకులు, అందరికీ ముక్తి ధామానికి దారి తెలియజేస్తారు. అది ఆత్మల ఇల్లైన శాంతిధామం, ఇది దుఃఖధామం. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ దుఃఖధామాన్ని చూస్తూ కూడా మర్చిపోండి. ఇప్పుడు మనం శాంతిధామానికి వెళ్ళాలి అని ఆత్మ చెప్తుంది. ఆత్మని గ్రహిస్తుంది. నేను ఆత్మను అని ఆత్మకు స్మృతి వచ్చింది. తండ్రి చెప్తున్నారు, నేను ఎవరో ఎలా ఉంటానో ఇతరులు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. నేను బిందు రూపము అని మీకు మాత్రమే అర్థం చేయించాను. మేము ఎనభై నాలుగు జన్మల చక్రంలో ఎలా తిరిగాము అని క్షణ క్షణము మీ బుద్ధిలో ఉండాలి. ఇందులో తండ్రి కూడా గుర్తుకొస్తారు, ఇల్లు కూడా గుర్తుకొస్తుంది, చక్రం కూడా గుర్తుకొస్తుంది. ఈ విశ్వం చరిత్ర భూగోళాలను గురించి మీకు మాత్రమే తెలుసు. ఎన్ని ఖండాలు ఉన్నాయి, ఎన్ని యుద్ధాలు మొదలైనవి జరిగాయి. సత్యుగంలో యుద్ధాలు మొదలైన వాటి మాటే ఉండదు. రామరాజ్యం ఎక్కడ, రావణ రాజ్యం ఎక్కడ? తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు మీరు ఈశ్వరీయ రాజ్యంలో ఉన్నట్లే. ఎందుకంటే ఈశ్వరుడు రాజ్య స్థాపన చేసేందుకు ఇక్కడికి వచ్చారు. ఈశ్వరుడు స్వయంగా రాజ్య పాలన చెయ్యరు, స్వయంగా రాజ్యాన్ని తీసుకోరు. నిష్కామ సేవ, ఏది ఆశించకుండా చేస్తారు. సర్వశ్రేష్టమైన భగవంతుడు సర్వాత్మల తండ్రి. ఆ తండ్రిని బాబా అని అంటూనే ఒక్కసారిగా ఖుషి పాదరసం మీటర్ పెరగాలి. మీ అంతిమ స్థితిలోని అతీంద్రియ సుఖం మహిమ చేయబడింది. పరీక్ష రోజులు సమీపానికి వచ్చినప్పుడు ఆ సమయంలో అన్నీ సాక్షాత్కారం అవుతాయి. అతీంద్రియ సుఖం కూడా పిల్లలకు నంబర్ వారుగా ఉంది. కొందరు తండ్రి స్మృతిలో చాలా సంతోషంగా ఉంటారు. పిల్లలైన మీలో పూర్తి రోజంతా ఇదే ఫీలింగ్ ఉండాలి. ఓహో బాబా, మీరు మమ్మల్ని ఎలా ఉన్న వారిని ఎలా తయారు చేశారు, మీ నుండి మాకు ఎంతటి సుఖం లభిస్తోంది. ఇలా తండ్రిని స్మృతి చేస్తూ ప్రేమతో కన్నీరు వచ్చేస్తుంది. అద్భుతం, మీరు వచ్చి మమ్మలను దుఃఖం నుండి విడిపిస్తారు, విషయ సాగరం నుండి క్షీర సాగరంలోకి తీసుకెళ్తారు. పూర్తి రోజంతా ఇవే భావనలలో ఉండాలి. ఏ సమయంలో మీకు తండ్రి స్మృతి కలిగిస్తారో మీరు ఎంత గద్గదులవుతారు, పులకిస్తారు. శివబాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శివరాత్రి కూడా తప్పకుండా ఆచరింపబడుతుంది. కానీ మనుషులు శివబాబాకు బదులు శ్రీకృష్ణుడి పేరు గీతలో వేశారు. ఇది ఒకే ఒక అతి పెద్ద తప్పు. మొదటి నంబర్ తప్పు గీతలోనే చేసేశారు. డ్రామాని అలా తయారై ఉంది.
తండ్రి వచ్చి తప్పును తెలియజేస్తారు. పతిత పావనుడను నేనా లేక కృష్ణుడా? నేను మీకు రాజయోగాన్ని నేర్పించి మనుషుల నుండి దేవతలుగా చేశాను. మహిమ కూడా నాదే కదా. అకాలమూర్తి, అజన్మ, అయోనిజ అని నన్ను మహిమ చేస్తారు. కృష్ణుణ్ణి ఇలా మహిమ చేయలేరు, ఎందుకంటే అతను పునర్జన్మలలోకి వచ్చేవాడు. పిల్లలైనా మీ బుద్ధిలో కూడా ఈ విషయాలన్నీ నంబర్ వారుగా ఉంటాయి. జ్ఞానంతో పాటు నడవడికలు కూడా బాగుండాలి. మాయ కూడా తక్కువైనదేమీ కాదు. ఎవరు మొదట వస్తారో వారు తప్పకుండా అంత శక్తివంతులుగా ఉంటారు. పాత్రధారులు రకరకాలుగా ఉంటారు కదా. హీరో హీరోయిన్ల పాత్ర భారత్వాసులకే లభించింది, దేవీ దేవతలయ్యే పాత్ర. మీరందరినీ రావణ రాజ్యం నుండి విడిపిస్తారు. శ్రీమతము ద్వారా మీకు ఎంత శక్తి లభిస్తుంది. మాయ కూడా చాలా శక్తివంతమైనది. నడుస్తూ నడుస్తూ మోసం కూడా చేస్తుంది. బాబా ప్రేమ సాగరుడు కనుక పిల్లలైన మీరు కూడా తండ్రి సమానంగా ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఎప్పుడు కఠినంగా మాట్లాడకండి. ఎవరికైనా దుఃఖం ఇచ్చినట్లయితే దుఃఖితులై మరణిస్తారు. ఆ సమయంలో వారిని అన్న మాటలు, దుఃఖపెట్టిన సంఘటనలన్నీ గుర్తుకొచ్చి పశ్చాత్తాపం పడతారు. ఈ అలవాట్లన్నీ సమాప్తం చేసుకోవాలి. విషయసాగరంలో మునగడం అన్నిటికంటే చెడ్డ మురికి అలవాటు. కామం మహాశత్రువు అని తండ్రి కూడా చెప్తారు. ఎంతోమంది పిల్లలు దెబ్బలు కూడా తింటారు. కొంతమంది తమ కన్యలకు పవిత్రంగా ఉండమని చెప్తారు. అరే, మొదట మీరు పవిత్రులవ్వండి. కన్యలను పంపునప్పుడు మీ అదృష్టంలో ఏముందో, సుఖమైన ఇల్లు దొరుకుతుందో లేదో తెలియదు, ఖర్చు మొదలైన బరువు నుండి విముక్తులవుతామని భావిస్తారు. ఈ రోజుల్లో ఖర్చు కూడా చాలా అవుతుంది. పేదవారు చాలా త్వరగా ఇచ్చేస్తారు. కొందరికి ఇంకా మోహం ఉంటుంది. మొదట ఒక బోయ స్త్రీ వస్తూ ఉండేది, కానీ జాదు చేస్తారేమో అని భయం వలన జ్ఞానంలోకి వచ్చేందుకు అనుమతించలేదు. భగవంతుని ఇంద్రజాలికుడు అని కూడా అంటారు. దయా హృదయులు అని భగవంతుని మాత్రమే అంటారు, కృష్ణుణ్ణి అలా అనరు. ఎవరైతే నిర్దయను నుండి విడిపిస్తారో వారే దయాహృదయులు. రావణుడు నిర్దయుడు. మొదటిది జ్ఞానము, జ్ఞానము భక్తి తర్వాత వైరాగ్యం, భక్తి జ్ఞానం తర్వాత వైరాగ్యం అని అనరు. జ్ఞానముపై వైరాగ్యము కలగదు, భక్తిపై వైరాగ్యం కలుగుతుంది. కనుక జ్ఞానము, భక్తి, వైరాగ్యం ఇవి సరి అయిన వరుస పదాలు. రెండు యుగాలు జ్ఞానం ఆధారంతో జీవించాం. ఇక్కడ జ్ఞానం విని అక్కడ ప్రాప్తి దేవీ దేవతలుగా. ద్వాపరయుగంలో భక్తి చేశాం, కలియుగం దాకా చేస్తూ వచ్చాం. కానీ పురుషోత్తమ సంగమ యుగంలో బేహద్దు వైరాగ్యంతో ఉన్నాం. ఇవి సరి అయినటువంటి వరుస పదాలు. తండ్రి మీకు బేహద్ అనగా పాత ప్రపంచంపై వైరాగ్యం కలిగిస్తారు. సన్యాసులైతే కేవలం ఇల్లు వాకిళ్లపై వైరాగ్యం కలిగిస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది.
మనుషుల బుద్ధిలో ఇది కూర్చోదు. భారతదేశం నూరు శాతం శ్రేష్టంగా, సంపన్నంగా, నిర్వికారంగా, ఆరోగ్యంగా ఉండేది. ఎప్పుడు అకాల మృత్యువులు జరిగేవి కాదు. ఈ అన్ని విషయాలు ధారణ చాలా కొద్ది మందికి మాత్రమే జరుగుతుంది. ఎవరైతే బాగా సర్వీస్ చేస్తారో వారు చాలా ధనవంతులుగా అవుతారు. పిల్లలకు పూర్తి రోజంతా బాబా బాబా అనే స్మృతి ఉండాలి. కానీ మాయ అలా ఉండనివ్వదు. తండ్రి చెప్తున్నారు, సతువు ప్రధానంగా అవ్వాలి అంటే నడుస్తూ తిరుగుతూ తింటూ నన్ను స్మృతి చెయ్యండి. నేను మిమ్మలను విశ్వాధిపతులుగా చేస్తాను. అలాంటి తండ్రిని మీరు స్మృతి చెయ్యలేరా? చాలామందికి మాయా తుఫానులు చాలా వస్తాయి. తండ్రి అర్థం చేయిస్తారు, ఇలా జరుగుతుంది, డ్రామాలో నిర్ణయించబడి ఉంది. స్వర్గస్థాపన తప్పకుండా జరుగుతుంది. సదా క్రొత్త ప్రపంచం ఉండేందుకు వీలు కాదు. చక్రం తిరిగినట్లయితే తప్పకుండా క్రిందకు దిగుతారు. క్రొత్తగా ఉన్న ప్రతి వస్తువు తప్పకుండా పాతదిగా అవుతుంది. ఈ సమయంలో మాయ అందరినీ ఏప్రిల్ ఫూల్గా చేసేసింది. తండ్రి వచ్చి సుగంధ పుష్పాలుగా చేస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి సమానం ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖం ఇవ్వరాదు, కటు వచనాలు మాట్లాడరాదు, చెడు అలవాట్లను సమాప్తం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, బాబాతో మధురంగా మాట్లాడుతూ, ఓహో బాబా, మీరు మమ్మల్ని ఎలా ఉన్న వారిని ఎలా తయారు చేశారు, మీరు మాకు ఎంత సుఖాన్ని ఇచ్చారు, బాబా మీరు క్షీరసాగరానికి తీసుకెళ్తున్నారు, ఈ ఫీలింగ్లోకి రావాలి. పూర్తి రోజంతా బాబా బాబా అను స్మృతి ఉండాలి. వరదానము సర్వ సంబంధాలు మరియు సర్వ గుణాల అనుభూతిలో సంపన్నంగా అయ్యే సంపూర్ణ మూర్తభవ. సంగం యుగంలో విశేషంగా సర్వప్రాప్తులతో స్వయాన్ని సంపన్నంగా చేసుకోవాలి. అందుకు సర్వ ఖజానాలు, సర్వ సంబంధాలు, సర్వ గుణాలు మరియు కర్తవ్యాలను ముందుంచుకొని అన్ని విషయాలలో అనుభవీలుగా అయ్యామా అని చెక్ చేసుకోండి. ఒకవేళ ఏ విషయంలోనైనా అనుభవం తక్కువగా ఉంటే అందులో స్వయాన్ని సంపన్నంగా చేసుకోండి. ఒక్క సంబంధం కానీ గుణము కానీ శక్తి కానీ తక్కువగా ఉంటే సంపూర్ణ స్టేజీ లేక సంపూర్ణ మూర్తి అని అనిపించుకోలేరు. కనుక తండ్రి యొక్క గుణాలు లేక మీ ఆది స్వరూపం యొక్క గుణాలను అనుభవం చేయండి. అప్పుడు సంపూర్ణ మూర్తులుగా అవుతారు.
స్లోగన్: ఆవేశంలోకి రావడం కూడా మనస్సు యొక్క ఏడుపు. ఇప్పుడు ఏడ్చే ఫైలును సమాప్తం చేయండి. అవ్యక్త ఇషారా: శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మనసా సేవ చేసేందుకు సర్వశక్తులను మీ జీవితం యొక్క అంగముగా చేసుకోండి. లోపల ఏ డిఫెక్ట్ లోపము లేనంతగా తండ్రి సమానం పర్ఫెక్ట్గా అవ్వండి. అప్పుడు శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రత ద్వారా అనగా మనస్సు ద్వారా స్వతహాగా అంతటా సకాష్ వ్యాపిస్తుంది. ఓం శాంతి.